అందరికీ నమస్కారం. నేను నాగరాజు. అందరికీ యూస్ఫుల్ గ్యాడ్జెట్, ప్రతి ఇంట్లో ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక చోట ఉపయోగించగలిగే ఒక గ్యాడ్జెట్ని నేను మీకు ఇప్పుడు review చేయబోతున్నాను. చాలా రోజులు బట్టి అనుకుంటున్నాను, అది ఇప్పుడు అయింది. అదేంటో చూద్దాం. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఈసారి స్పెషల్గా ఈ కవరు కవర్తో పాటు పంపించాడండి. అమెజాన్లో నేను దీన్ని బుక్ చేయడం జరిగింది. Amazon dot in, subscribe once, save every time, get up to forty percent off అని చెప్పి యాడ్ అనేది ఇచ్చాడు. No shipping charges, automatic delivery, deliveries at your door step, skip, cancel or modify any time. ఇలా ఒక బార్ కోడ్ కూడా ఇచ్చాడు, క్యూఆర్ కోడ్ ఇచ్చాడు, స్కాన్ చేసి డీటెయిల్స్ తెలుసుకోమని. ఓకే, ఓపెన్ చేద్దాం. ఇదేనండి ఆ ప్రోడక్ట్. చాలా రోజులు బట్టి దీన్ని తీసుకుందాం అని చూస్తున్నాను, ఇప్పుడు కుదిరింది. Solar interaction wall lamp, solar interaction wall lamp. ఇది సోలార్ పవర్తోని ఛార్జ్ అవుతుంది. మనం ప్రత్యేకించి ఎటువంటి పవరు సప్లై అనేది మనం వైరింగ్ ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎక్కడో ఒక దగ్గర రెండు మేకులు పెట్టేసి దాన్ని తగిలించేస్తే బయట ఎండ తగిలేటట్టుగా అది మంచిగా ఛార్జింగ్ అవుతుంది. అదేవిధంగా ప్రతిసారి మనం దీన్ని ఆపరేట్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్ స్విచ్ ఆన్ అవుతుంది. ఓకే, బా ఎంత మంచి ఇది ఇచ్చాడు అసలు. సీల్ కూడా మనం తీయాల్సిన అవసరం లేకుండా వాడే తీసి పెట్టేసాడు. Okay, wall mounting clips, screws ఇచ్చాడు. పక్కన పెడదాం, దీన్ని పక్కన పెడదాం. ముందు ఇక్కడ ఆప్షన్స్ ఒకసారి చూద్దాం. ఈ బాక్స్ మీద ఉన్న ఆప్షన్స్ చూసినట్లయితే మోషన్ సెన్సార్ అనేది ఉంటుంది. అలాగే సోలార్ ప్యానల్ ఉంది, బ్యాటరీ ఉంది. సో మనం వర్షంలో తడిచినా కూడా ఏం కాదు. సో ఈ ఆప్షన్స్ అనేవి మనకి ఇక్కడ చూపించాడు. ఈ facilities model number triple eight అని ఇచ్చాడు. సో ఈ ప్రత్యేకించి ఒక కవరే ఉంది, ఇంకేం రాలేదు ఇందులో. సో ఇది ఇలా ఉంది ల్యాంప్ అనేది. పర్వాలేదు, సైజులో బాగానే ఉంది. కాకపోతే బిల్డ్ క్వాలిటీ అనేది చాలా పూర్గా ఉంది. బాడీ మొత్తం ప్లాస్టిక్. ఇది మోషన్ సెన్సారు. సో ఇది ఆన్ ఆఫ్ బటన్ అనుకుంటా. ఫస్ట్ దీని పరిస్థితి ఏంటో ఒకసారి చూద్దాము. బయటికి తీసుకెళ్ళి ఛార్జింగ్ అవుతుందా లేదా అన్నది ఒకసారి చూద్దాం. బయటికి బాగానే ఉంది చూడడానికి. కాసేపు ఎండలో పెట్టానండి, మరి కాసేపు పోయాక దీని యొక్క review ఏంటన్నది చూద్దాం. ఓకేనండి, ఒక ఫైవ్ మినిట్స్ ఛార్జింగ్ పెట్టాము. ఇప్పుడు దీని పరిస్థితి ఏందో ఒకసారి చూద్దాము. ఓకే, ఇప్పుడు దీన్ని చెక్ చేద్దామండి. ఎస్, బాగుంది. ఇంతకుముందు ఎల్ఈడిస్ వచ్చేవి, మరి ఈ టైప్ బల్బ్స్ అనేవి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి. అయితే ఛార్జింగ్ ఇండికేటర్ మాత్రం ఎక్కడో లోపల ఎక్కడో ఉంది ఛార్జింగ్ అవుతున్నప్పుడు, మరి ఎక్కడ ఇచ్చాడో లేదో తెలీదు. సో ఇది నా మోషన్ సెన్సార్ అనేది ఒకసారి నేను నైట్ చెక్ చేసుకోవాలి. సో ఇది ఆన్ అవుతుంది. సో ఫైనల్గా చాలా రోజుల తర్వాత అనుకున్న ల్యాంప్ అనేది తెచ్చుకోగలిగాను. పనిచేస్తుంది, బాగా పనిచేస్తుంది. సో ఎక్కడైనా వాల్కి మౌంట్ చేసుకోవడం, ఎక్కడైనా bed lights, emergency lamps, just మొత్తం చీకటి కాకుండా కొద్దిగా ఎక్కడైనా లైటింగ్ మనకు కావాలి అనుకునే దగ్గర ఇది పెట్టుకుంటే సరిపోద్ది. వాళ్ళు ఇచ్చేటంత బ్రైట్నెస్ అయితే ఇది రాకపోవచ్చు. ఎక్కడైనా ఫిక్స్ చేసి చూద్దాం. ఓకే, ఎక్కువ మందికి, చాలామందికి solar energy అనేది you utilise చేయాలి, యూజ్ చేయాలి అన్న ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. అలాంటి వాళ్ళకి చిన్న ప్రోడక్ట్, ఈవెన్ మన పిల్లలకు కూడా solar energy అంటే ఏంటి అన్నది ఒకసారి వాళ్ళకు ఒక అవగాహన రావడానికి ఇలాంటి ప్రొడక్ట్స్ మనం తీసుకుంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
ఫ్యూచర్లో వీటికి మంచి స్కోప్ అనేది ఉంది. సో ఇదండి ఈరోజుకి. మరి ఒకవేళ ఈ review మీకు నచ్చినట్లయితే, వీడియో నచ్చినట్లయితే మరి వీడియోని లైక్ చేయండి తప్పకుండా. అలాగే ఇంకా ఏమైనా మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లయితే కామెంట్స్లో తెలియజేయండి మీ అభిప్రాయాలు. ఒకవేళ వీడియో క్వాలిటీ గురించి కావచ్చు, నా నా ప్రజెంటేషన్ కావచ్చు, లేకపోతే ప్రోడక్ట్ గురించి కావచ్చు, ఏదైనా సరే మీరు ఒక మీ ఒపీనియన్ తెలియజేయండి, ఏం పర్వాలేదు. అది విషయం. ఓకే, ఒకవేళ ఈ review మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వేరే వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Thank you.